నిన్న జరిగిన మ్యాచ్లో అంటే శుక్రవారం జరిగిన మ్యాచ్లో చెన్నై అలాగే లక్నో జట్లు తలపడగా ఎంఎస్ ధోని అద్దరగొట్టే పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. అయితే ఈ సీజన్లో ఇప్పటి వరకు ధోని వచ్చిన ప్రతిసారి సూపర్ డూపర్ మెరుపులు మెరిపించడమే కాదు, ఒక్కసారి కూడా అవుట్ అవ్వకుండానే మైదానాన్ని వీడాడు. అయితే నిన్న కేవలం 9 బంతుల్లో 29 పరుగులు చేశాడు. ఫోర్లతో సిక్స్లతో చెలరేగిపోయాడు. ఇక చెన్నై ఇన్నింగ్స్ పూర్తయిపోయిన తర్వాత ఎప్పుడైతే తన డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తున్నాడో అక్కడ లక్నో జట్టుకి సంబంధించిన ఫ్యాన్స్, అంటే లక్నో జట్టు అభిమానులు ఎవరైతే ఆ జెర్సీ వేసుకుని మామూలుగా వాళ్ళ జట్టుకు సంబంధించిన ఆటగాడిని ప్రోత్సహించడానికి వచ్చారో వాళ్ళు ఎంఎస్ ధోని ఎంఎస్ ధోని అంటూ గట్టి గట్టిగా అరవడం, కేకలు వేయడం మొదలుపెట్టారు. దాంతో ముందుకి అంటే డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళిపోయిన ధోని మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టారు. సాధారణంగా చెన్నై జట్టు ఉంది అంటే ఇంకా అసలు చెన్నై జట్టు ఆటగాళ్ళకి సంబంధించిన అభిమానులే ఉంటారు. కానీ లక్నో జట్టు గెలిచినప్పటికీ కూడా అసలు గెలిచింది ఏ జట్టు, చెన్నై జట్ట అనేంత డౌట్ వచ్చేటట్టుగా అరుపులతో దద్దరిల్లేలా చేశారు. ఇక ఒక్కసారి ధోని నమస్కారం పెట్టడంతో ఇక మొత్తం అసలు మైదానం ఒక రూపురేఖలు టిల్ట్ అయిపోయాయి అన్నమాట. మరి ధోని అంటే మజాకానా?